సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం పెంచలయ్య ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
ఖబర్దార్, ఖబర్దార్ గంజాయి గూండాలారా. ఖబర్దార్, ఖబర్దార్ గంజాయి గూండాలారా.
ఖబర్దార్, ఖబర్దార్.
సాధిస్తాం, సాధిస్తాం పెంచలయ్య ఆశయాలను.
సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం పెంచలయ్య ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
మిత్రులారా, శుక్రవారం రోజు సాయంకాలం 4:30, 5 గంటల ప్రాంతంలో నెల్లూరు రూరల్ ప్రాంతమైనటువంటి కల్లూరుపల్లి ఆర్డీజీ కాలనీ వద్ద రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ కాలనీ అయినటువంటి ఈ యొక్క కల్లూరుపల్లి ప్రాంతంలో మన సిపిఎం పార్టీ కార్యకర్త, ప్రజానాట్య మండలి కళాకారుడు పెంచలయ్య గారిని అత్యంత దుర్మార్గంగా, కిరాతకంగా గంజాయి గూండాలు నరికి చంపడం జరిగింది. అత్యంత బాధాకరమైన సంఘటన. పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఈ విధంగా గంజాయి మత్తులో ఇలాంటి ప్రజా సేవకుల్ని నరికి రోడ్డు మీద చంపుతా ఉంటే ప్రజలు ఏమైపోవాలా? భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఈ విధంగా గూండాల్ని ఈ ప్రభుత్వాలు పెంచి పోషిస్తున్నాయని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము ఈ యొక్క సంఘటన ఖండిస్తా ఉన్నాం. ఆ ఆర్డీజీ కాలనీ ప్రాంతంలో పెంచలయ్య ఈ యొక్క గంజాయిని, అదేవిధంగా మందు, ఇలాంటి కార్యకలాపాలు అక్కడ చేయకూడదు, మా ప్రాంతంలో బెల్ట్ షాపులు అమ్మకూడదు, గంజాయి అమ్మకూడదు, డ్రగ్స్ అమ్మకూడదు అని చెప్పేసి నిరంతరం ప్రజల్లో అవేర్నెస్ కల్పిస్తూ ప్రభుత్వం చేయాల్సిన పని పెంచలయ్య భుజాన వేసుకొని ఆ ప్రాంతాన్ని రక్షించే ప్రక్రియలో చేపడితే, ఈరోజు గంజాయి గూండాలు మత్తులో ఈ యొక్క పెంచలయ్యని కిరాతకంగా రోడ్డు మీదనే పాశవికంగా నరికి చంపడం జరిగింది. ఇద్దరు పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చే క్రమంలో ఈ యొక్క గంజాయి మూక ఐదు బైకుల్లో ఎంబడించి కల్లూరుపల్లి ప్రాంతంలో, నిర్మానుష్య ప్రాంతంలో ఈ యొక్క పెంచలయ్యని స్కూటర్తో గుద్ది పడేసి కత్తులతో విచక్షణారహితంగా వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియని గంజాయి మత్తులో ఆ విధమైనటువంటి దాడి చేసి చంపేయడం జరిగింది. కొన ఊపిరితో ఉన్నటువంటి పెంచలయ్యని ప్రభుత్వ హాస్పిటల్కి తరలించగా అక్కడ మరణించడం జరిగింది. అయితే ఈ ప్రభుత్వాలు, మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇలాంటి గంజాయి మూకల్ని మీరు ఎందుకు పెంచి పోషిస్తున్నారు?
గతంలో పాదయాత్ర సందర్భంగా నారా లోకేష్ గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో ఈ యొక్క గంజాయిని నిర్మూలిస్తాం, దేశం నుంచి మన రాష్ట్రం నుంచి పారదోలుతామని చెప్పినటువంటి నాయకత్వం ఏమైంది? ఈరోజు ఇలాంటి హత్యలు ప్రభుత్వ హత్యలుగా మేము భావిస్తా ఉన్నాం. ఈరోజు పెంచలయ్య కుటుంబాన్ని ప్రభుత్వమే ఆదుకోవాలా, 50 లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలా, 6 ఎకరాల పొలం అతనికి ఇవ్వాలా, అదేవిధంగా వాళ్ళ భార్యకి, వాళ్ళ కుటుంబంలో వాళ్ళ భార్యకి ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలా, వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వమే చదివించి ఉద్యోగం వచ్చేంత వరకు ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాజా, అదేవిధంగా ఈ యొక్క సిపిఎం పార్టీ కార్యకర్త, ప్రజానాట్య మండలి కళాకారుడు పెంచలయ్య హత్యని నిరసిస్తూ సిపిఎం పార్టీ అదేవిధంగా ఇతర పార్టీల ఆధ్వర్యంలో ఈ నెల 2వ తారీఖు మంగళవారం బంద్, జిల్లా వ్యాప్త బంద్ని సిపిఎం పార్టీ పిలుపునివ్వడం జరిగింది. ఈ ప్రాంతంలో కూడా ఇందుకూరుపేటలో ఈ యొక్క బంద్ని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మిగతా పార్టీలు కలిసి వస్తే వాళ్ళతో కూడా కలిసి మేము ఈ యొక్క బంద్ను నిర్వహిస్తా ఉన్నాం. ఈ మండలంలో, ఈ ప్రాంతంలో స్కూళ్ళు అయితేనేమి, దుకాణదారులు అయితేనేమి స్వచ్ఛందంగా ఈ యొక్క బంద్ను పాటించాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఇందుకూరుపేట మండల కమిటీగా మేము వారికి విజ్ఞప్తి చేస్తూ సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యులుగా రాజా తెలియజేస్తున్నాం.